వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు. ఉదయ కాలంన దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా 40వ అధ్యాయం 29వ వచనాన్ని చదువుతున్నాను. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే. దేవునికి మహిమ కలుగునుగాక. ఉదయ కాలమున దేవుని బిడ్డలారా, ప్రభువు మనతో మాట్లాడుతున్నాడు, నీతో నాతో మాట్లాడుతున్నాడు. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఎవరండి? మనం ఆరాధిస్తున్న యేసయ్య. అవునండి, రాత్రంతా పేతురు మరి వల వేశాడు, గాని ఆ వలలో ఒక్క చేప కూడా పడలేదు. అప్పుడు పేతురు అలసిపోయి సొమ్మసిల్లి ఉన్నప్పుడు, తన వల కడుకుంటూ ఉన్నప్పుడు యేసు ప్రభు వారు అన్నారు, పేతురు నీ యొక్క వలను కుడివైపునకు వేయుము అన్నప్పుడు ఆ యొక్క వలలో అనేకమైన విస్తారమైన చేపలతో వల నింపబడ్డది. దేవుని బిడ్డలారా, అలసిపోయిన పేతురుకు దేవుని యొక్క మాట బలమునిచ్చినది. ఇదే కాలమున నువ్వు బిజినెస్ లో కానీ ఉద్యోగంలో కానీ స్టడీ చదువుకుంటూ ఉంటూ కొన్ని ప్రయత్నాలు నువ్వు చేస్తూ ఉంటే ఆ ప్రయత్నాలు విఫలమవుతున్నప్పుడు, నష్టాన్ని నువ్వు చూస్తున్నప్పుడు అలసిపోయావా? భయపడద్దు. దేవుడు నీకు బలమునివ్వబోతున్నాడు. ప్రభువు నీకు సహాయపడి ఎక్కడైతే నువ్వు అలసిపోయావో, ఎక్కడైతే సొమ్మసిల్లిపోయావో అక్కడే ప్రభువు నిన్ను బలపరిచి నిలబెట్టి, ఇదిగో ఆ రోజు పేతురు యొక్క వల పెకిలిపోయిందంట. అనేకమైన చేపలతో దేవుడు నింపినట్లుగా దేవుడు నిన్ను నిలబెట్టబోతున్నాడు. దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. తన బలమును నీకు ఇవ్వబోతున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క బలమును నువ్వు పొందుకున్నప్పుడు సక్సెస్ లైఫ్ ని నువ్వు చూడబోతున్నావు, విజయాన్ని నువ్వు పొందుకోబోతున్నావు. గనుక ఇదే కాలం నీ వాక్యాన్ని నమ్మి ప్రభువుని స్తుతించు. నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో నువ్వు ఎక్కడైతే అలసిపోయాననుకుంటున్నావో అక్కడ దేవుడు నిన్ను నిలబెట్టి తన బలమునివ్వబోతున్నాడు. కాబట్టి ఈ వాగ్దానం నమ్మి ప్రభువుని స్తుతించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా, స్తోత్రం.
ఎంతమంది బిడ్డలు ఉదయ కాలంలో ఈ వాగ్దానాన్ని నమ్ముతూ రిసీవ్ చేసుకుంటున్నారు. అయ్యా, అలసిపోయాము, ఇక మా వల్ల కాదు అనుకుంటున్నారు. కానీ నువ్వు బలమిచ్చువాడు, మరలా నిలబెట్టేవాడు. నాయనా, నీ బిడ్డలను మీరు నిలబెట్టండి, జ్ఞానమునిచ్చి నిలబెట్టండి, బలమునిచ్చి నిలబెట్టండి. అయ్యా, ఇదిగో వారు అంతకంతకు ప్రభువా అయ్యా విస్తరించబడినట్లుగా కృప దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక.